సరిగ్గా ఉపయోగిస్తే సోషల్ మీడియాను మించిన ఆయుధం లేదు. కానీ తప్పుగా ఉపయోగిస్తే దానింత దరిద్రము ఇంకొకటి లేదు. నిజానికి ప్రస్తుతం సోషల్ మీడియా ఎంత దారుణంగా ఉంటుందో రోజు చూస్తూనే ఉన్నాం. నచ్చని వాళ్ళపై ద్వేషాన్ని స్ప్రెడ్ చేయడం, నెగటివిటీని పెంచడం, లేడీస్పై ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు చేయడం, సెలబ్రిటీలను బూతులు తిట్టడం, ఇలా సోషల్ మీడియాలో జరిగే అకృత్యాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కనీసం చిన్నపిల్లలు అనే ఇంగితం కూడా లేకుండా వారిపై కూడా సోషల్ మీడియాలో double meaning trolls, memes create చేస్తున్నారు కొంతమంది దరిద్రులు. ఎవరు ఎటుపోతే ఏంటి, అతనికి వ్యూస్ కావాలి, అతని పర్వర్షన్ హైలైట్ కావాలి, అందుకు ఏమైనా చేస్తారు, ఎంతకైనా తెగిస్తారు. సభ్య సమాజంతో పనిలేదు. తన మైండ్లో ఉన్న చెత్తనంతా సోషల్ మీడియాలోకి డంప్ చేస్తారు, పగలబడి నవ్వుకుంటారు. అందుకు తండ్రి కూతుర్ల పవిత్ర బంధాన్ని కూడా వాడుకుంటారు. సోషల్ మీడియా ఎంత వికృతంగా తయారైందో, ఇన్ఫ్లుయెన్సర్ల ముసుగులో ఎలాంటి నరరూప రాక్షసులు ఉన్నారో మరోసారి తెరపైకి వచ్చింది.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
లేదు బ్రో, మైండ్ వెళ్ళిపోతారు.
అరే,
He went from hi daddy to hi నాన్న.
he went from pedo నాన్న టు పెదనాన్న. ఓకే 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 అరే, ఇది చాలా పొటెన్షియల్ ఉన్న టెంప్లెట్ ఇది. He went from this to this అనేది ఏమన్నా పెట్టండి లైవ్ చాట్లో.
I'm going from stream to jail after this conversation with Praneeth and DNR bro.
Bro, ఆ ఫాదర్ ఆ డాటర్కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు లేదు, నేనేమనుకుంటా అంటే ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
He went from sugar daddy to sweet daddy.
ఏం చేసినా కలిసి చేయొచ్చు.
Nice, good job.
But still video ఆగిపోయిన తర్వాత ఏం జరిగిందో ఎవరికి తెలియదు. లేదు లేదు, it will be more like open your mouth.
This live is so dark that the only collab Praneeth can get is.
చిన్నపిల్లలపై వీళ్ళ పైశాచిక కామెంట్స్పై సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేగింది. యాక్టర్ సాయి ధరమ్ తేజ్ ట్వీట్తో మొత్తం ఇండస్ట్రీ దీనిపైన డిబేట్ చేసింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి గారు దీనిపైన సీరియస్ అయ్యారు. వెంటనే నిందితులపై కేసు నమోదు చేయాలని ఆదేశించారు. మరి ఈ అరెస్ట్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుందా అంటే కానే కాదు. ఎందుకంటే దొరికింది ఒక్కరే. ఇలాంటి బ్యాచ్లు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. వీరు చేసే అరాచకాలకు అనేక మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఈ పరాకాష్ఠకు తోడు చిన్నపిల్లలపై అఘాయిత్యాలు. చిన్నపిల్లల్ని బయటికి పంపించాలంటే వణికిపోతున్నారు పేరెంట్స్.
చిన్నపిల్లలపైనే కాదు, సోషల్ మీడియాలో ఏది పెట్టినా ఇప్పుడు వైరలే అవుతుంది. పెరుగుతున్న టెక్నాలజీతో ప్రపంచంలో ఎక్కడేం జరిగినా క్షణాలలో తెలుస్తుంది. దీనికి తోడు టాపిక్ ఏదైనా మన ఒపీనియన్ ఎంచక్కా చెప్పుకునే ఫ్రీడమ్ ఉంది. ట్రెండ్కు తగ్గట్టు మారడం, సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం వంటివి పెద్ద తప్పేం కాదు. కానీ ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనో, ఏమన్నా తమనేం చేయలేరన్న ధీమా వచ్చేస్తుందో అప్పుడు అన్నీ అదుపు తప్పుతాయి, కామెంట్లు కంట్రోల్ తప్పుతాయి. లేటెస్ట్గా జరిగింది కూడా అదే. ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు ఇంతలా దిగజారి మాట్లాడుతున్నారు? వాట్సాప్, ట్విట్టర్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా ప్లాట్ఫామ్ ఏదైనా సరే అన్నింటినీ నెగిటివ్ కోణంలోనే చూస్తున్నారు. ఏదైనా పోస్ట్ పెడితే దానికి బాధ్యతాయుతంగా కామెంట్ చేసేవారు ఎంతమంది? అయితే బూతు పురాణం, లేదంటే క్యారెక్టర్ అసాసియేషన్, అది కాకపోతే అంతకు మించిన అలిగేషన్ చేయడం. అంతేకాని ఆ పోస్ట్ దేని గురించి, అది నిజమేనా కాదా అని ఫ్యాక్ట్ చెక్ చేసుకునేది లేదు. చేతిలో ఫోన్ ఉంది కదా అని రెచ్చిపోవడం మాత్రమే జరుగుతుంది. పచ్చి బూతులతో నిండిపోతున్న పోస్టులను చూస్తే అసలు వారు చదువుకున్న వారేనా అన్న డౌట్ రాక మానదు. ఎందుకంటే సోషల్ మీడియా ఉపయోగిస్తున్నారంటేనే కాస్తా కూస్తో చదువుకున్న వారై ఉంటారు. మరి వారికి ఆ చదువు నేర్పిన సంస్కారం ఇదేనా? ఎదురుగా లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నొచ్చుకునే మనసులు ఎన్నో ఉంటాయి. మొన్నటికి మొన్న ఒక తల్లి పిల్లల పట్ల నిర్లక్ష్యం వహించిందని ట్రోల్ చేశారు. ఆ ట్రోల్ భరించలేక ఆ తల్లి చనిపోయింది. అంతకుముందు గీతాంజలి అనే మహిళ. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది ట్రోల్స్కి బలవుతున్న వారే. అసలు బూతులు తిట్టే హక్కు ఎవరిచ్చారు? ఇలాంటి బూతు రోత కామెంట్లు పెట్టే హక్కు ఎవరిచ్చారు? ఒక్కసారి ఆలోచించండి. బాధ్యతగా మెలగండి. అన్నిటికంటే ముందు మనం మనుషులమని గుర్తించండి. ఎదుటివారికి కనీసం గౌరవం ఇవ్వాలన్న ఇంగిత జ్ఞానాన్ని మరవకండి. దయచేసి ఇకనైనా మారండి. సోషల్ మీడియాలో కాస్త సంస్కారం చూపించండి.